తులా రాశి వారికి అక్టోబర్ ఏడు ఎనిమిది తేదీల్లో మీ ఇంటికి పితృదేవతలు రాబోతున్నారు. ఇప్పుడు చెప్పింది చెప్పినట్టు చెయ్యండి. వెంటనే చూడవలసిన వీడియో. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తక్షణమే వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులా రాశి వారి వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వ్యక్తులు చాలా విషయాల్లో బ్యాలెన్స్గా ఉంటారు. ఏదైనా సమస్యను పరిష్కరించుకోవడంలో తమ నైపుణ్యాలన్నిటినీ చూపిస్తారు. న్యాయం కోసం పోరాటాలు చేస్తారు. చివరకు తమ లక్ష్యాలైతే సాధిస్తారు. సామాజిక వ్యక్తిత్వంలో వీరు సంపన్నులుగా ఉంటారు. రాజకీయ రంగాల్లో విజయాలు సాధిస్తారు. వీరికి వినయ విధేయతలు అధికంగా ఉంటాయి. తులా రాశి వారు ఎంత ఎత్తులో ఉన్నా కూడా ఎప్పుడూ గర్వం కానీ అహంకారం కానీ ఉండదు. ఈ రాశివారు చాలా తక్కువగా మాట్లాడతారు. చేసే పని అనేది ఎక్కువగా ఉంటుంది. హడావిడిగా ఉండటానికి కానీ ఆర్భాటంగా ఉండటానికి ఈ రాశివారు ఇష్టపడరు. నిరంతరం కూడా డబ్బు సంపాదించాలని అనుకుంటారు. చిన్ననాటి నుండి తులా రాశి వారి ఎదుగుదలకైతే ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఉంటారు. వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని యవ్వనం వచ్చేసరికి మంచి పొజిషన్లో సెటిల్ అవ్వాలనే కోరిక వీరిలో బలంగా ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఉన్న మొండి పట్టుదల ఎవ్వరికీ ఉండదు అనడంలో అతిశయోక్తి ఉండదు. ఏదైనా ఒక కార్యాన్ని అనుకున్నారంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా అస్సలు వెనుతిరిగే స్వభావం అయితే ఈ రాశి వారిలో కనిపించదు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు కావడం వల్ల వీరికి కళ, ప్రేమ, అందం, ఆకర్షణ వంటి రంగాల్లో మంచి ప్రతిభ కనబరుస్తారు. వీరికి మేధాశక్తికి అయితే ఎవ్వరూ సరితూగరని చెప్పుకోవచ్చు. వీరు తమ తెలివితేటలతో తాము చేసే రంగాల్లో మంచి గుర్తింపు సాధిస్తారు. ఎప్పుడూ కూడా నిజాయితీ మార్గాన్నే ఎన్నుకుంటారు. ఎంత కష్టమైనా కూడా వీరు నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలు, భావాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ప్రతి అంశాన్ని కూడా బాగా పరిశీలిస్తారు. పై పై పరిశీలించి నిర్ణయాలకు అస్సలు ఇష్టపడరు. అయితే వీరికి కోపం కూడా ఎక్కువ ఉంటుంది. మానసికంగా మాత్రం ఎంతో బలహీనంగా ఉంటారు. చిన్న చిన్న వాటికి కూడా బాధపడతారు. కానీ తన బాధను మాత్రం బయటకు వ్యక్తపరచరు.
కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కళారంగంలో ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. వీరు అంచనా వేసిన రంగాల్లో మంచి ప్రతిభ సాధిస్తారు. అంతేకాకుండా వీరిలో మంచి స్వరకర్తలు, ఇంటీరియర్ డిజైనర్లు, సమీక్షలు కూడా ఉంటారు. వీటితో పాటుగా నిర్వాహకులు, అధ్యయన, బోధన, న్యాయవాద రంగాల్లో ముందుకు వెళ్ళేందుకు ఇష్టపడతారు. కెరియర్ పరంగా ఈ సమయంలో మంచి అవకాశాలు అయితే దక్కుతాయి. ఇప్పుడు లభించేటువంటి అవకాశాలు ఎలా ఉంటాయంటే మీరు ఎంతో కాలంగా ఎదురు చూసేటువంటి పొజిషన్లుగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉంటారు. వీరికి కిడ్నీ సమస్యలు, మూత్ర సమస్యలు లేదా చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్లు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలో చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలలో కూడా ఋతుక్రమ సమస్యలు ఏవైతే ఇబ్బంది పెడుతూ ఉన్నాయో వాటి నుండి ఉపశమనం పొందుతారు. తులా రాశి వారికి ఆదాయ పరంగా చూసుకున్నట్లయితే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది కావడం వల్ల ఖర్చులు అనేవి భారీగానే పెరిగే అవకాశం ఉంది. ఎంత పొదుపు చేద్దాం అనుకున్నా కూడా అనుకోని ఖర్చులు ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అందుకే ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇతరులు ఏదైనా కొనుక్కుంటే దాన్ని కొనుక్కోవాలనే మనస్తత్వం ఏదైతే ఉందో దాన్ని మార్చుకోవడం మంచిది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మిమ్మల్ని అవమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, అభిమానించే వారు చాలా తక్కువగా ఉంటారు. కుటుంబ సభ్యులకి మీకు వివాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యకరమైన సంబంధాన్ని కొనసాగించడానికి మీరు మరింత కష్టపడవలసి ఉంటుంది. విద్య పరంగా చూసుకున్నట్లయితే ఈ కాలంలో విద్యా విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీరు ఉన్నత విద్య లేదా కోర్సులు అభ్యసించడానికి సమయం మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఏదైనా విద్యాపరమైన సవాళ్ళు అధిగమించేందుకు ఒక గురువు లేదా ఉపాధ్యాయుని నుండి సలహాలు, మార్గదర్శకత్వం పొందుతారు. అయితే కొన్ని సందర్భాల్లో విద్య పరంగా సవాళ్ళు అయితే ఉంటాయి, కానీ పట్టుదల విడవకుండా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా వాటిని అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి వివాహ జీవితం చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందుతారు. అవివాహితులకు మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే వివాహం జరిగితే వారి జీవితంలో కొన్ని గొడవలు, అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కొన్ని ప్రయత్నాలు చేయడం ద్వారా సవాళ్ళు అధిగమిస్తారు. జీవిత భాగస్వామితో ప్రతి విషయంలో మాట్లాడుకోవడం, సలహాలు తీసుకోవడం మంచిది. అలానే వ్యాపార విషయాల్లో అయితే మీకు అపజయమే లేదని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా అద్భుతంగా ఉండబోతుంది. వ్యాపారం చేసే ప్రదేశం కూడా మారుతుందని చెప్పుకోవచ్చు. పాత ప్రదేశాల నుండి కొత్త ప్రదేశాలకు వ్యాపారాలు మార్పు చేయడం వల్ల వ్యాపారం మరింత అనుకూలంగా సాగడంతో పాటు రెట్టింపు లాభాలు తెచ్చిపెడుతుంది.
రిస్క్తో కూడుకున్న పెట్టుబడుల విషయంలో మాత్రం మీరు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే తులా రాశి వారికి ఈ సమయంలో పితృదేవతల అనుగ్రహం అయితే మీ మీద ఉండబోతుంది. పితృదేవతల అనుగ్రహం లేకపోవడం కారణంగానే మీకు వివాహ జీవితంలో ఇబ్బందులు ఉండటం, లేకపోతే సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, మీ మాట ఎదురు చెప్పడం, ఇలాంటివన్నీ కూడా పితృదేవతల అనుగ్రహం లేకపోతే ఏర్పడే దుష్ఫలితాలు. అయితే ఈ సమయంలో పితృదేవతల అనుగ్రహం మీ మీద ఉండడం కొరకు మీరు ఒక చిన్న పరిహారాన్ని అయితే పాటించవలసి ఉంటుంది. ఎవరైనా దగ్గరలో ఉన్నటువంటి పండితులకి రాగి లేదా వెండి పాత్రలో నీళ్లు వేసి తాంబూలాన్ని ఇవ్వాలి. అరటిపళ్ళు, చెక్క, అలానే ఇతర పలహారాలతో పాటుగా రాగి లేదా వెండి మీ యొక్క స్తోమత కొలది నీరు వేసి పాత్రను కనుక ఇచ్చినట్లయితే పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఇప్పుడు మహాలయ అమావాస్య నుండి కూడా పితృదేవతలకు తర్పణాలు అయితే ఖచ్చితంగా ఇచ్చుకుంటారు. ఈ వీటిని కూడా మీరు ఆచారం ప్రకారం మానకుండా చేసుకున్నట్లయితే మీ పితృదేవతల అనుగ్రహం కారణంగా ఖచ్చితంగా కుటుంబంలో ఉన్నటువంటి వివాదాలు తొలగిపోవడం, అలానే సంతానం మాట వినడం జరుగుతుంది. అలానే పితృదేవతల అనుగ్రహం లేదని మీరు రెండు సూచనల ద్వారా కూడా గుర్తించవచ్చు. ఇంట్లో ఎప్పుడూ అశుభంగా ఉండటం, అలానే ఇంటి గోడలకు చీలికలు రావటం, ఇవన్నీ కూడా సంకేతకాలు. అలానే ఈ రాశికి సంబంధించి ఈ సమయంలో గర్భిణీ స్త్రీల ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండబోతుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఖర్చులు ఉన్నప్పటికీ కూడా తగినంత ఆదాయం కూడా లభిస్తుంది. కానీ పొదుపు చేసే విషయంలో మాత్రం మీరు సరిగ్గా ప్రణాళికలు వేసుకోలేకపోతూ ఉంటారు. అలానే ఈ రాశివారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు అన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. గురువారం రోజు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. తులా రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. ఆరోగ్యంగా ఉండటానికి వెండి పాత్రలో లేదా రాగి పాత్రలో నీరు తాగండి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.